నమస్తే అండి. ఈ వీడియోని మొత్తం చూడడానికి ట్రై చేయండి, అప్పుడే ఈ సైట్ గురించి మీకు క్లారిటీగా అర్థమవుతుంది. ముంబై హైవేకి రెండు ఎకరాల భూమి అమ్మడానికి వచ్చిందండి. Square bit. Okay, ఈ ప్రాపర్టీ వచ్చేసి నియర్ బై మన్నెకెల్లి, బీదర్ డిస్టిక్లో ఈ ప్రాపర్టీ వస్తుంది. జహీరాబాద్ నుంచి చూసుకుంటే ఓన్లీ థర్టీ కిలోమీటర్స్ అండి. హైదరాబాద్ నుంచి చూసుకుంటే వన్ థర్టీ కిలోమీటర్స్ అండి. ముంబై హైవేకి ఫస్ట్ బిట్ అండి. ఓకే, ఇంకా ఫారం నెంబర్ టెన్ కూడా రెడీగా ఉంది. మీరు ఇమీడియట్లీ రిజిస్ట్రేషన్కి వెళ్ళిపోవచ్చండి. ఇంకా తెలంగాణ నుంచి మహారాష్ట్ర వరకు మా దగ్గర ప్రాపర్టీస్ ఉన్నాయండి. ముంబై హైవేకి వన్ ఎకర్ కావాలన్నా దొరుకుతాయి, టెన్ ఎకర్స్ కావాలన్నా దొరుకుతాయి, హండ్రెడ్ ఎకర్స్ కావాలన్నా దొరుకుతాయి, ఫైవ్ హండ్రెడ్ ఎకర్స్ కావాలన్నా కూడా మా దగ్గర ప్రాపర్టీస్ ఉన్నాయండి. తెలంగాణలో కొంచెం రేట్లు ఎక్కువ ఉన్నాయి, కర్ణాటకలో కొంత తక్కువ ఉన్నాయి, మహారాష్ట్రలో ఇంకా తక్కువ ఉన్నాయి. ఓకే, ఏరియాకి బట్టి, సాయిల్కి బట్టి, డిస్టెన్స్కి బట్టి ప్రైస్ ఉంటుందండి. ఓకే.